అహోబలమఠం నలభై ఆరవ జీయర్ అయినటువంటి
దివ్య కళ్యాణ మహోత్సవ కాలం నందు అహోబిల మఠాధీశులైనటువంటి శ్రీవంశడగోప శ్రీ రంగనాథ హితీంద్ర మహాదేశికుల వారు శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి సమర్పిస్తున్నటువంటి మంగళ మధుపర్క పట్టువస్త్రద్వయం పత్రం
పుష్పం.
ఓం వషట్తే విష్ణవాస ఆకృణోమి తన్మే జుషస్వ శిపివిష్టహవ్యం వర్ధంతు త్వా సుష్టుతయో గిరో మే యూయం పాత స్వస్తిభిః సదా నః. అంగలకుదూరు శ్రీ వాసుదాస స్వామి వారికి స్వామివారు అత్య వాసుదాస స్వామి వారి ఆశ్రమం తరపున శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి దివ్య కళ్యాణ మహోత్సవ కాలమును సమర్పిస్తున్నటువంటి మధుపర్క మంగళ పట్టు వస్త్రద్వయం పత్రం పుష్పం.
ఆంధ్ర వాల్మీకి, ఆంధ్రులకి మరో వాల్మీకి అయినటువంటి వాసుదాసు స్వామి వావిలి కొలను సుబ్బారావు గారు ఆయన కొబ్బరి చిప్పను తీసుకుని భిక్షాటనం చేసి లక్షలు సముపార్జించి ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసినటువంటి మహానుభావుడు. ఆ వాసుదాసు స్వామి పేరిట వస్త్ర సమర్పణం చేయటం చాలా ఔచితీమంతం. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద
గోవింద.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆంజనేయ వరద గోవింద,
గోవింద.
సుగ్రీవ వరద గోవింద, విభీషణ వరద గోవింద
గోవింద.
అధానంతవీర్యస్య
గోవింద.
గోవింద.
శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణై ఆవృతే అస్మిన్ మహతి బ్రహ్మాండకరండమండలే ఆధారశక్తి శ్రీకూర్మవరాహాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతలాతి సప్తలోకానాం ఉపరితలే సత్యాదిలోకషట్కస్యాధో భాగే మహానాళాయమాణ ఫణిరాజరాజశేషస్య సహస్రఫణాఫణమండలమండితే దిగ్గంతి శుండాదండోత్తంభితే లోకాలోకాచ.